నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, కేంద్రంలో ముచ్చటగా మూడోసారి అధికారంలోకి రావాలని పట్టుదలతో ఉన్న బీజేపీ ఈసారి సెలబ్రిటీలకు గాలం వేస్తుంది. నేమ్ ఫేమ్ ఉన్న వారిని పార్టీలోకి తీసుకొచ్చే ప్రయత్నాలు చేస్తుంది. ఈ క్రమంలోనే team India star pacer Mohammad Shami బీజేపీలో చేరనున్నారనే వార్తలు వస్తున్నాయి. తాజాగా అతను కేంద్ర హోంమంత్రి అమిత్ షాను కలవడం ప్రాధాన్యతను సంతరించుకుంది. బీజేపీ తరపున లోక్సభ ఎన్నికల్లో పోటీ చేసేందుకు మహమ్మద్ షమీ సిద్ధమవుతున్నాడని నేషనల్ మీడియా కోడైకూస్తుంది. వచ్చే లోక్సభ ఎన్నికల్లో బెంగాల్ నుంచి పోటీ చేయించాలని మహమ్మద్ షమీని బీజేపీ పెద్దలు కోరినట్టు తెలుస్తుంది. ముస్లిం ఓటర్లను తమ వైపు తిప్పుకునేందుకు బీజేపీ షమీని అస్త్రంగా ప్రయోగించిందని అంటున్నారు. బెంగాల్లో ముస్లిం ఓట్లు ఎక్కువగా ఉండే నియోజకవర్గాల్లో ఒకటైన బసీర్హట్ నుంచి షమీని పోటీ చేయించాలని బీజేపీ నిర్ణయించినట్టు తెలుస్తోంది. అయితే ఈ వార్తలపైన మహమ్మద్ షమీ కానీ బీజేపీ పార్టీ కానీ ఎలాంటి అధికారిక ప్రకటన చేయలేదు. చీలిమండ గాయంతో భారత్ జట్టుకు దూరమైన మహమ్మద్ షమీ ఇటీవల సర్జరీ చేయించుకుని విశ్రాంతి తీసుకుంటున్నాడు. భారత్ వేదికగా జరిగిన వన్డే ప్రపంచ కప్లోని రెండు వేల ఇరవై మూడులో అసాధారణ ప్రదర్శన కనబర్చిన షమీ ఇరవై నాలుగు వికెట్లు పడగొట్టి పలు రికార్డులను తన పేరిట లిఖించుకున్నాడు. వరల్డ్ కప్లో టీమిండియా ఫైనల్స్లో ఓడిపోయిన సందర్భంలో ప్రధాని మోదీ డ్రెస్సింగ్ రూమ్లోకి వెళ్లి పేసర్లను ఓదార్చారు. ప్రత్యేకంగా షమీని దగ్గరకు తీసుకుని వెన్ను తట్టాడు. అయితే షమీకి ఇంకా క్రికెట్ లైఫ్ ఉండడంతో ఆయన రాజకీయాల్లోకి వచ్చేంత సాహసం చేయరని ఆయన అభిమానులు కామెంట్స్ చేస్తున్నారు. ఇటీవల టీమిండియా మాజీ క్రికెటర్ యువరాజ్ సింగ్ కూడా బీజేపీలో చేరుతున్నారన్న వార్త సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. యువరాజ్ సింగ్ కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీని కలవడంతో ఆయన బీజేపీలో చేరుతున్నాడని ప్రచారం జరిగింది. గుర్దాస్పూర్ సిట్టింగ్ ఎంపీ సన్నీ డియోల్ స్థానంలో యువీ బీజేపీ టికెట్ ఇచ్చే అవకాశం ఉందనే వార్తలు కూడా వచ్చాయి. కానీ అదంతా పుకార్లేనని తేలిపోయింది. ఇటీవల బీజేపీ ఎంపీగా ఉన్న మాజీ క్రికెటర్ గౌతమ్ గంభీర్ రాజకీయాలకు గుడ్ బై చెప్పేశారు. టీమిండియా ఆల్రౌండర్ జడేజా భార్య ప్రస్తుతం బీజేపీలోనే ఉన్నారు. గుజరాత్లోని జామ్నగర్ నార్త్ అసెంబ్లీ ఎమ్మెల్యేగా కొనసాగుతున్నారు. లోక్సభ ఎన్నికల్లో బీజేపీ తరపున ఈసారి క్రికెటర్లు ఎవరైనా బరిలో దిగే అవకాశం ఉందా లేదా అనేది చూడాలి. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. మీరిచ్చే కామెంట్ సపోర్ట్తో మరిన్ని మంచి వీడియోలు చేస్తాం. అండ్ మీరు చేయాల్సింది ఈ వీడియోని లైక్ చేయడం, షేర్ చేయడం, మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయడం.